Hi viewers, welcome to Yours Media. నేను మీ మహేష్. నాక్ అక్రిడేషన్ ఉన్న కాలేజెస్నే ఎందుకు జాయిన్ అవ్వాలి, నాక్ అక్రిడేషన్ ఎలా ఇస్తారు, నాక్ అక్రిడేషన్ పాయింట్స్ ఏంటి, అండ్ ఏ కాలేజ్కి నాక్స్ ఉంటాయి, అసలు ఎన్ని కాలేజెస్ ఉన్నాయి, ఎన్ని యూనివర్సిటీస్ ఉన్నాయి, ఇలా కంప్లీట్గా డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. ఇంజనీరింగ్ లేదా డిగ్రీ ఏదైనా కోర్స్ జాయిన్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ are suggestions, మా సర్వీసెస్ మీకు కావాలి అనుకున్నట్లయితే seven nine zero one zero two four six nine three అనే నెంబర్కి మీరు మాకు వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్ళగా, నాక్ అక్రిడేషన్ ప్రతి engineering college, degree college join అయ్యే స్టూడెంట్స్ ఇప్పుడు నాక్ అక్రిడేషన్ చూస్తున్నారు. ఈ కాలేజ్కి నాక్ ఉందా లేదా, ఎన్బిఏ ఉందా లేదా, అటానమస్ ఉందా లేదా అని చూస్తున్నారు. అటానమస్ ఉంటే ఓకే, అటానమస్ లేకపోతే అట్లీస్ట్ నాక్ ఉందా, ఎన్బిఏ ఉందా అని అడుగుతున్నారు, అవునా కదా? అండ్ చాలా మంది సజెస్ట్ చేసే వాళ్ళు కూడా అట్లీస్ట్ నాక్ ఎన్బిఏ అక్రిడేషన్ ఉన్న కాలేజ్ని ప్రిఫర్ చేయమని చెప్తున్నారు. ఈ నాక్ అంటే National Assessment and Accreditation Council. A criteria base చేసుకొని ఈ యొక్క నాక్ అక్రిడేషన్స్ ఉంటాయి అంటే curricular aspects, teaching, learning and evaluation, research, innovation and extension, infrastructure and learning resource, student support and progression, governance, leadership and management, institutional values and best practices. వీటిని బేస్ చేసుకొని మనకి నాక్ అక్రిడేషన్ ఇస్తారు. అసలు నాక్లో ఎలాంటి టైప్స్ ఉన్నాయి? మనకి నాక్ ఏ ప్లస్ ప్లస్ అని, ఏ ప్లస్ అని, బి అని, బి ప్లస్ ప్లస్ అని, బి ప్లస్ అని, సి అని, డి అని, ఇలా ఏ నుంచి డి వరకు మనకి నాక్ అక్రిడేషన్స్ ఉంటాయి. నాక్ ఏ ప్లస్ ప్లస్ రావటానికి three point five one points నుంచి ఫోర్ పాయింట్స్ లోపు వచ్చిన కాలేజెస్కి, యూనివర్సిటీస్కి నాక్ ఏ ప్లస్ ప్లస్ ఇస్తారు. NAAC A plus three point two six నుంచి త్రీ పాయింట్ ఫైవ్కి, నాక్ ఏకి three point zero one to three point two five, NAAC B plus ప్లస్కి two point seven six నుంచి త్రీ వరకు, బి ప్లస్కి two point five one to two point seven five, NAAC B అంటే టూ పాయింట్స్ నుంచి two point five, NAAC C అంటే వన్ పాయింట్ ఫైవ్ వన్ నుంచి two point O, NAAC D అంటే ఆ కాలేజ్కి ఎలాంటి నాక్ అక్రిడేషన్ అనేది రాలేదు. ఎక్కడ కూడా మీకు నాక్ డి వచ్చిందని ఏ కాలేజ్ వాళ్ళు చెప్పరు. ఈవెన్ నాక్ సి వచ్చినా సరే అసలు నాక్ వచ్చిందని చెప్పరు, జస్ట్ నాక్ అక్రిడేట్ అని చెప్తారు. కానీ ఎన్ని పాయింట్స్, ఎంత గ్రేడ్ వచ్చింది చెప్పరు. మీరు ఖచ్చితంగా ప్రతి కాలేజ్ అట్లీస్ట్ గ్రేడ్ అని తెలుసుకోవాలి. పాయింట్స్ తెలుసుకోకపోయినా సరే నాక్ ఏ వచ్చిందా, ఏ ప్లస్ ప్లస్ వచ్చిందా, ఏ ప్లస్ వచ్చిందా, B plus plus, B plus, B ఏది వచ్చిందో తెలుసుకోవాలి. అట్లీస్ట్ నా suggestion NAAC B plus plus ఉన్న కాలేజ్ని కన్సిడర్ చేసుకోవాలి. రిమైనింగ్ కాలేజ్కి మంచివి నేను కాదను, బట్ కొన్ని కొన్ని కాలేజ్కి అటానమస్ ఉండి నాక్ అక్రిడేషన్ ఉండకపోవచ్చు. అసలు అటానమస్ కూడా లేకుండా నాక్ మీరు కన్సిడర్ చేసినప్పుడైతే ఖచ్చితంగా బి ప్లస్ ప్లస్ అన్న కన్సిడర్ చేసుకోవాలి. అసలు నాకే లేదంటే వాళ్ళు అసలు అప్లై చేసి ఉండకపోవచ్చు, అది వేరే సినారియో. ఉండి ఉంటే బి ప్లస్ ప్లస్ కన్సిడర్ చేసుకోవాలి. నాక్ ఏ ప్లస్ ప్లస్ అయితే సూపర్. నేను మీకు ఆంధ్రప్రదేశ్లో యాజ్ ఆఫ్ now ఇప్పటికి నేను వీడియో చేసే టయానికి మన ఆంధ్రప్రదేశ్లో నాలుగు వందల అరవై ఆరు యూనివర్సిటీస్కి నాక్ అక్రిడేషన్ ఉంది. అది ఏ నుంచి సి వరకు ఏదైనా సరే ఇప్పటి వరకు NAAC accreditation universities four sixty six. అలాగే seven thousand five forty two కాలేజ్కి నాక్ అక్రిడేషన్ ఉంది. అండ్ ఓవరాల్గా నాక్ ఏ ప్లస్ ప్లస్ ఉన్నవి two ninety three, NAAC A plus ఉన్నవి seven sixty eight, NAAC A ఉన్నవి one thousand two fifty five, B plus plus ఉన్నవి one thousand three hundred twenty, B plus ఉన్నవి one thousand four ten, NAAC B ఉన్నవి two thousand one nineteen, C ఉన్నవి సెవెన్ ఎయిటీ త్రీ, డి ఉన్నవి సిక్స్టీ. కంప్లీట్ కాలేజెస్ లిస్ట్ అనమాట. ఇది కాదు బ్రదర్, మాకు కావాల్సింది డిస్టిక్ వైజ్ నాక్ కాలేజెస్ ఏమున్నాయి and university wise NAAC colleges ఏమున్నాయి అని కావాలి కదా. ఆల్రెడీ మన ఛానల్లో నాక్ అక్రిడేషన్ వైజ్గా వీడియోస్ అనేవి చేశాం, అవన్నీ మీకు ఉపయోగపడతాయి, చెక్ చేసుకోండి. Yours Media యూట్యూబ్ ఛానల్లో నాకే కాదండి, autonomous, N B A, district wise colleges, state wise colleges, top colleges list, college to college comparison మరియు ప్రతి కాలేజ్ గురించి cut off ranks, placements, college wise detailed videos and ఇప్పుడే స్టార్ట్ చేసాం కాలేజ్ టూర్స్ కూడా. మన ఛానల్లో కాలేజ్ టూర్స్ కూడా వస్తున్నాయి. అంటే స్వయాన నేనే కాలేజ్కి వెళ్ళి రివ్యూ చేస్తాను, కాలేజ్ ఎలా ఉంది, ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి అండ్ స్టూడెంట్స్ ఎలా ఉన్నారు, వాళ్ళకి ఆ కాలేజ్ గురించి ఏమనిపిస్తుంది ఏంటి వారి మాటల్లోనే తెలుసుకుందాం. అండ్ అదేవిధంగా ఆ యొక్క హాస్టల్స్ ఎలా ఉన్నాయి, ఫుడ్ ఎలా ఉంటుంది, అసలు జాయిన్ అవ్వచ్చా జాయిన్ అవ్వకూడదా, సిటీకి ఎంత దూరంలో ఉంటుంది, అక్కడ క్లైమేట్ పరిస్థితి ఏంటి, ఇలా కంప్లీట్గా end to end detail review ఉంటుంది. ఇప్పటి వరకు movie reviews, bedroom reviews, bathroom reviews, bathroom tours, kitchen tours, ఇలా ఈ టూర్స్ చూశారు. ఇక నుంచి మొట్టమొదటిగా మన తెలుగులో కాలేజ్ టూర్స్ ని స్టార్ట్ చేయబోతున్నాం. Already two to three college and one యూనివర్సిటీని విజిట్ చేశాం. అవన్నీ వీడియో ఎడిటింగ్స్ జరుగుతున్నాయి. అతి త్వరలో మీ ముందుకి ఆ వీడియోస్ కూడా వస్తాయి. అండ్ మీ కాలేజ్ లేదా మీ యూనివర్సిటీ కూడా రివ్యూ చేయాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదా మీరు డైరెక్ట్గా మా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయొచ్చు. Seven nine zero one zero two four six nine three అనే నెంబర్కి పింగ్ చేయండి. మీ కాలేజ్ ఏంటి అండ్ మీ కాలేజ్ మేనేజ్మెంట్ నెంబర్స్ అవి షేర్ చేస్తే పర్మిషన్ అవి తీసుకొని మీ కాలేజ్ని కూడా మేము రివ్యూ చేస్తాం. మీ కాలేజ్ బాగుందనుకుని చెప్పండి, బాలేని కాలేజ్ అప్పుడే రివ్యూ అవసరం లేదు, ఖచ్చితంగా చేద్దాం. బాలేని కాలేజ్కి రివ్యూ చేయాలి, చేసి అవేర్నెస్ కల్పించాలి. బాలేని కాలేజ్ మాకు వద్దండి, బాగున్న కాలేజీ మేము జాయిన్ అవుతాం. ఏ విద్యార్థి కూడా కాలేజ్ జాయిన్ అయ్యి నచ్చక ఇబ్బంది పడకూడదు, అదే మా ఉద్దేశం. సో దాని పరంగా అన్ని విధాలా మేము సహకరిస్తాం, అన్ని విధాలా మేము కష్టపడతాం మీకు మంచి వీడియోస్ అందించడానికి. మన ఛానల్లో ఇప్పటి వరకు త్రీ థౌజండ్ ప్లస్ వీడియోస్ ఉన్నాయి, అవన్నీ చెక్ చేసుకోండి, అవన్నీ మీకు ఉపయోగపడతాయి. మీకు కాలేజ్ సెలక్షన్ పరంగా, కాలేజ్ అడ్మిషన్ పరంగా, లేదా బ్రాంచ్ సెలక్షన్ పరంగా, ఎంసెట్ కౌన్సిలింగ్ పరంగా ఇలా మీకు ఎలాంటి సపోర్ట్ గైడెన్స్ కావాలన్నా సరే మేము మీకు హెల్ప్ చేస్తాం. Seven nine zero one zero two four six nine three నెంబర్కి వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చు. ఓన్లీ వాట్సాప్ అండి, కాల్స్ యాక్సెప్ట్ చేయం. వన్స్ మీ డౌట్స్ అనేవి స్మాల్ అయితే క్లియర్ చేస్తాం. If in case small కానప్పుడు ఖచ్చితంగా అప్పుడు మీకు టైం స్లాట్స్ ఇచ్చి ఆ టైంలో మీకు మేమే కాల్ చేసి మీ డౌట్స్ని క్లారిఫై చేస్తాం. కొన్ని కొన్ని వాటికి పెయిడ్ సర్వీస్ ఉంటాయి, కొన్ని కొన్ని ఫ్రీ సర్వీస్ ఉంటాయి. అండ్ ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ ఉంటే ఆ లింక్స్ కూడా మీకు షేర్ చేస్తాం. Thank you, thanks for watching.